నాయుడుపేట MB News. Naidupeta ఉత్తమ ఉపాధ్యాయ అవార్డ్స్ అందుకున్న నాయుడుపేట ప్రైవేట్ స్కూల్ టీచర్స్. తిరుపతి జిల్లా తిరుపతిలో నేషనల్ సాంస్క్రిట్ యూనివర్సిటీ తిరుపతిలోని జిల్లా ప్రైవేట్ స్కూల్స్కు సంబంధించినటువంటి ఉత్తమ ఉపాధ్యాయులను ఆదివారం ఉదయం 10 గంటల నుండి నేషనల్ సాంస్క్రిట్ యూనివర్సిటీ నందు తిరుపతి జిల్లాలో ఉన్న అన్ని స్కూల్స్ మరియు స్కూల్ వైజ్గా ఒక్కో ఉపాధ్యాయుడిని మరియు కరస్పాండెంట్ని సెలెక్ట్ చేసుకొని దాదాపు జిల్లాలో ఉన్న ప్రైవేట్ స్కూల్స్లో అందరినీ కలిపి 600 మందికి పైగా నేషనల్ సాంస్క్రిట్ యూనివర్సిటీ నందు ఉత్తమ ఉపాధ్యాయులను శాలువాలతో సత్కరించి మొమెంటోలు అందజేయడం జరిగింది. నాయుడుపేట నుంచి అన్ని స్కూల్స్ నుంచి టీచర్స్ వెళ్ళడం జరిగింది. ఈ క్రమంలో టీచర్స్ అందుకున్న ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు అందుకున్న అందరికీ కూడా ఎంతో సంతోషమని వాళ్ళు అన్నారు.